ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈరోజు కళ్యాణం కమనీయంలో మనకు తెలియని వివాహానికి సంబంధించిన జ్యోతిష్యపరమైన అంశాలను తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు. మరి గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, కళ్యాణం కమనీయంలో మనం గత ఎపిసోడ్లలో కుజదోషం గురించి చాలా వివరించి చెప్పారు మీరు. అయితే రాహువు అలాగే శని ద్వారా కుజదోషం పరిహారం అవుతుందా అని ఒక ప్రశ్న తలెత్తింది గురువుగారు. అసలు నిజంగా అలా జరిగే అవకాశం ఉంటుందా?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కుజదోషం అంటే జన్మలగ్నం నుంచి ఏదైతే 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అంటారు. అయితే 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజదోషం అంటారు కాబట్టి దాన్ని మనం కుజదోషం అని దాని యొక్క డెఫినేషన్. అంటే కుజుడు పోరాటం గలవాడు, యుద్ధకారకుడు అంటారు. అంటే భార్యాభర్తల మధ్యలో సమస్యలను తలెచ్చేవాడు కుజుడు. కానీ వాస్తవంగా కళత్రకారకుడు, వివాహకారకుడు ఎవరంటే శుక్రుడు ప్రధానంగా. అంటే శుక్రుడు సౌమ్యంగా ఉంటాడు కాబట్టి ఆయన్ని మనం కదిలించం. అంటే మనం ఎవరి దగ్గరన్నా డబ్బులు ఎవరన్నా మనం డబ్బులు ఇచ్చాము, ఇద్దరి దగ్గర ఇచ్చాము, ఒకడు కుజుడు, ఒకడు శుక్రుడు. శుక్రుడు అనేవాడు సౌమ్యగ్రహం కాబట్టి ఆయన డబ్బులు నిదానంగా ఇస్తూ ఉంటాడు. కుజుడు ఇవ్వడు. కుజుగ్రహం గల వ్యక్తి ఇవ్వకుండా గొడవ పడుతుంటాడు. కొన్నాళ్ళకి ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే, అబ్బాయి వీడు ఇవ్వట్లేదు అని వాడిని కొంత వదిలేసే తత్వం ఉంటుంది. మనం ఎవరైతే డబ్బులు ఇస్తుంటామో వాళ్ళని అడుగుతుంటాం సహజంగా. అంటే మెజారిటీ ఆఫ్ the people ఏం చేస్తారంటే మెతకటి ఉండేవాడిని, మెత్తగ్గా ఉండేవాడిని మనం అడుగుతూ ఉంటాం. అంటే ఎలా అంటే ఇచ్చేవాడిని అడగటానికి సహజంగా మెజారిటీ ఆఫ్ the people అడుగుతుంటారు. ఇవ్వని వాడిని కొంచెం ఆలస్యం చేస్తుంటారు, వాడు ఇవ్వట్లేదని. అలానే మన వాళ్ళు ఏం చేశారంటే కుజుడి మీద ఎక్కువ పడ్డాడు, శుక్రుడిని ఆలోచన చేయాల. అసలు వివాహకారకుడు ఎవరంటే కళత్రకారకుడు, ద్వాదశ భావాల్లో సప్తమ భావాధిపతి ప్రధానంగా శుక్రుడే. ఈ శుక్రగ్రహాన్ని చూడకుండా అందరూ వెళ్తున్నారు కదా అని రూట్లో అని అందరూ కుజుడి మీదకి వెళ్ళిపోయారు. కుజుడిని చూడటం తప్పు లేదు, కానీ మరి శుక్రగ్రహం కూడా చూడాలి కదా.
అవును,
అలా చూడటంలా వీళ్ళు. అది ఇవన్నీ కూడా కారణం. అంటే కుజుడు యొక్క దోషం పోవటానికి ఎగ్జంప్షన్ నక్షత్రాలు 13 మనం చెప్పుకున్నాం. కొన్ని రాసుల వాళ్ళకి, కొన్ని లగ్నం వాళ్ళకి కూడా కుజదోషం అనేది వర్తించదు. అలానే కుజుడు నీచ స్థితిలో ఉన్నా, అలానే అస్తంగత దోషమున్నా, శత్రుక్షేత్రంలో ఉన్న కుజుడు పనిచేయడు.
అలానే ఏదైతే సింహరాశిలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకు కూడా కుజదోషం అనేది వర్తించదు. అలానే కుజుడు గురువుతో కలిసి ఉన్నా కూడా వర్తించదు. గురువు యొక్క దృష్టి కూడా ఉన్నా కూడా కుజుడి మీద ఉన్నా కూడా వర్తించదని శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇక్కడ మీరు అన్నట్టుగా శని రాహుల యొక్క కాంబినేషన్ ఏంటి అంటే శనివత్ రాహు అంటారు, అననే కుజవత్ కేతు అంటారు. అంటే శని యొక్క ఫలితాలని రాహు ఇస్తాడని, కుజుడి యొక్క ఫలితాలను కేతు ఇస్తాడని శాస్త్రంలో చెప్పబడింది.
ఎలా గురువు గారు?
ఎలా అంటే కుజుడు రాహుకేతువులు ఛాయాగ్రహాలు అంటారు, నోడల్ పాయింట్స్ అంటారు.
ఓకే.
అంటే రాహుని డ్రాగన్ హెడ్ అని, కేతుని డ్రాగన్ టైల్ అంటారు. అంటే అవి ఛాయాగ్రహాలు, నోడల్ పాయింట్స్ అంటారు. ఏదైతే మనకి గ్రహణం అనేది ఏర్పడుతుంటుంది అంటే రాహుగ్రస్త సూర్యగ్రహణము, కేతుగ్రస్త సూర్యగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణము, కేతుగ్రస్త సూర్యగ్రహణం అనుకుంటాం మనం. అంటే సోలార్ ఎక్లిప్స్, లూనార్ ఎక్లిప్స్ ఏర్పడటానికి కారణం ఏంటంటే రాహుకేతుల యొక్క ప్రభావం. అంటే ఏదైతే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరగటం, చంద్రుడు కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అంటే ఆస్ట్రోనమీ ప్రకారంగా ఏమిటనంటే ఏదైతే ఒక గ్రహణం ఏర్పడటానికి కారణం రాహు, అవి నోడల్ పాయింట్స్ అంటారు, ఛాయాగ్రహాలు అంటారు. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని కాంబినేషన్లో సూర్యుడు, భూమి, చంద్రుడు ఉంటే ఒక గ్రహణం అనేది ఏర్పడటం, అలానే సూర్యుడు, చంద్రుడు, భూమి ఉంటే గ్రహణాలు ఏర్పడటం జరుగుతుంటుంది. అంటే ఒకే స్ట్రైట్ లైన్ మీదకి మూడు వస్తే మనకు గ్రహణాలు ఏర్పడుతుంటాయి. అంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అని. అవి ఏదైతే ఈ చంద్రుడి దగ్గరికి రాహువు కానీ కేతు కానీ దగ్గరగా వస్తే గ్రహణం ఏర్పడుతుందని దాని యొక్క విషయం. అయితే రాహుకేతుల యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే రాహుకేతులకి ఏంటంటే స్థానాలు లేవు. స్థానాలంటే కొన్ని స్థానాలు స్వక్షేత్రంగా కొన్ని పెట్టారు, కానీ పెట్టినా కూడా కొన్ని కొన్ని చెప్పటంలో రాహుకేతుల యొక్క స్వక్షేత్రాలు ఉన్నాయి, ఉచ్చస్థానం ఉంది, నీచస్థానం ఉంది. ఉచ్చస్థానానికి సప్తమ స్థానం, నీచస్థానం అని అర్థం. కానీ ఇక్కడ ఒక దానిలో ఉంటే ఒక స్వక్షేత్రానికి ఉన్న అధిపతిలో వీళ్ళకి రాహు యొక్క స్థానం అనేది ఇచ్చారు. ఇప్పుడు మనకు సహజంగా మేషవృశ్చిక రాశ్యాధిపతులు ఏంటంటే కుజుడు, అలానే వృషభతుల రాశ్యాధిపతి ఎవరంటే శుక్రుడు, మిథున కన్య రాశ్యాధిపతి ఎవరంటే బుధుడు, అలానే ధనుర్మీన రాశ్యాధిపతులు ఎవరంటే గురువు. అంటే ఇలా కాంబినేషన్ కొంత ఉంది. అలానే మకర కుంభ రాశ్యాధిపతులు కూడా శని అయ్యారు. అందువల్ల ఇక్కడ ఏంటంటే శని క్షేత్రాల్లో అలానే రాహు ఉండటం, కుజుడు క్షేత్రాల్లో కేతు ఉండటం వల్ల కొన్ని కొన్ని గ్రంథాల్లో వాళ్ళ యొక్క స్వక్షేత్రాలని, ఉచ్చక్షేత్రాలని, మూల త్రికోణాలు కొన్ని చెప్పబడ్డాయి. అందువల్ల ఇక్కడ ఛాయాగ్రహాలు కాబట్టి ఇక్కడ మనకి శని యొక్క ఫలితం అనేది శని ఇచ్చే ఫలితం రాహు ఇస్తుందని, కుజుడిచ్చే ఫలితం అనేది కేతు ఇస్తారని చెప్పారు. వాళ్ళ యొక్క ఆయా రాసుల్లో ఉండబట్టి ఇక్కడ దాని యొక్క కారణం ఏంటంటే ఆయా రాసుల్లో వాళ్ళకి స్వక్షేత్రాలు ఉచ్చస్థానాలైనవి కాబట్టి ఇక్కడ శాస్త్రంలో చెప్పబడింది. అందువల్ల ఇక్కడ ముఖ్యంగా కుజదోషం అనేది ఎలా పోతుంది, మరి ఇవన్నీ కూడా కొన్ని ఎగ్జంప్షన్స్ ఉన్నాయి కదా, భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు కదా. అంటే ఎవరికైనా సరే జన్మలగ్నం నుంచి కుజదోషం ఉండి జన్మలగ్నం నుంచి రాహు 1, 4, 7, 8, 12 స్థానాల్లో రాహు ఉన్నా లేదా శని ఉన్నా కూడా కుజదోషం అనేది హరిస్తుందని చెప్పారు.
హరిస్తుంది.
హరిస్తుందంటే పోతుంది అని అర్థం.
అవును.
అంటే జన్మలగ్నం నుంచి 1, 4, 7, 8, 12 స్థానాల్లో రాహువు కానీ శని కానీ ఉంటే కుజుడి యొక్క ప్రభావం తగ్గుతుంది, ఎగ్జంప్షన్ అనేది ఒకటి ఉంటుంది అని చెప్పారు. నేను ఇందాక చెప్పినట్టుగా కుజుడు అస్తంగత దోషం అంటే, అస్తంగత దోషం అంటే కుజుడు రవితో కలిస్తే, అలానే కుజుడు నీచస్థానంలో ఉన్నా అలానే శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా తగ్గుతుంది. అంటే దానికి మనకి ఏదైతే కుజదోషం యొక్క పరిహారం అవుతుందని శాస్త్రంలో చెప్పారు ఇక్కడ. అంటే ఇవన్నీ కూడా కొన్ని కాంబినేషన్లు అన్నీ ఉంటాయి. ఆ కాంబినేషన్లో ఒక్కొక్క నక్షత్రానికి ఉచ్చ నీచ స్థితులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ నీచ స్థితి ఏంది, ఉచ్చ స్థితి ఏందని చూడాలి. అంటే ఏదైతే మనకి కుజదోషం పోవటానికి కుజుడు అలానే గురువు కుజుడు చూస్తున్నా కూడా కుజదోషం పోతుంది. ఇప్పుడు ఉదాహరణకి కుజుడు మిథున రాశిలో ఉన్నాడు, గురువు ధనుసు రాశిలో ఉన్నాడు, గురువు చూస్తున్నాడు, కుజదోషం అనేది వర్తించదు.
అవును.
అలా గురు కుజుల యొక్క కలయిక ఉంటుంది. ఆ కలయిక ఉన్నా లేకపోతే గురువు దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా దోషం అనేది పోతుందని అర్థం. అంటే మనం చూసుకోవాలి. అంటే సహజంగా ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది, అంటే ఏడో స్థానాన్ని చూస్తాడని అర్థం. అలానే కుజుడికి 4, 8 అని, అలానే గురువుకి 5, 9 అని, అలానే శనికి వచ్చే 3, 10 అని చూస్తుంటాడు. ఇప్పుడు గురువు ఐదో స్థానంలో, గురువు నుంచి ఐదో స్థానంలో కుజుడు ఉంటే దోషం పోతుంది. అలానే తొమ్మిదో స్థానంలో కుజుడు ఉన్నాడు, గురువు చూస్తున్నాడు, పోతుంది దోషం. అందువల్ల ఈ దోషాలన్నీ కూడా పోవటానికి కారణమవుతుంది. అందువల్ల ఏదైనా సరే జాతకంలో కుజదోషం శని రాహుల యొక్క ఫలితం వల్ల ఎలా ఉంటుందంటే 1, 4, 7, 8, 12 స్థానాలు జన్మలగ్నం నుంచి శని ఉన్నా రాహు ఉన్నా దోషం పోతుందని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అందువల్ల ఇవన్నీ కూడా కొన్ని గమనించాలి. చాలా ఉంటాయి. ఒక్కొక్క అంశానికి విశదీకరించుకుంటే సబ్జెక్ట్లో మంచి బుక్స్ అన్నీ తిరగవేస్తుంటే మంచి నాలెడ్జ్ అనేది కనపడుతూ ఉంటుంది.
అవును.
అయితే నిజాన్ని తెలుసుకోవాలి.
అవును గురువుగారు.
అంటే పుస్తక రూపంలో బృహత్పరాశర హోరాశాస్త్రం అని, జాతక చంద్రికని, నేను రాసిన జాతక చంద్రికలో కూడా ఇవన్నీ కూడా చెప్పాను. నేను దీని గురించి కూడా వివాహ మార్తాండని బుక్స్ కొన్ని రాశాను నేను, అంటే వివాహానికి సంబంధించిన విషయాలు. అలాగా జాతకాన్ని ఏదైతే పరిపూర్ణంగా అనాలిసిస్ చేసి ముందుకెళ్ళి నిజంగా కుజదోషం ఉందా లేదా, కుజదోషానికి ఎగ్జామ్షన్ ఉందా లేదా అనేది కూడా మనం తెలుసుకొని ముందుకెళ్తే మనకు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలామంది కుజదోషం ఉంది అని భయపడిపోతూ ఉంటారు. వాళ్ళ ఎగ్జామ్షన్ అనే విషయం వాళ్ళకి తెలీదు.
అవును, ఎగ్జామ్షన్ కూడా ఉంటుంది.
ఈ విషయాలు తెలుసుకుంటే చాలా వరకు మనం డబ్బు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండానే మన సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవచ్చు.
అవునమ్మా, తప్పకుండా.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.